Team India T twenty World Cup గెలిచిన తర్వాత శ్రీలంకతో సిరీస్ ఆడింది, ఆస్ట్రేలియాతో కూడా సిరీస్ ఆడింది. ఆ సిరీస్లో ముఖ్యంగా టెస్ట్ సిరీస్లో రోహిత్ శర్మ దారుణమైన వైఫల్యం చూపించాడు. అట్లీస్ట్ ఇన్నింగ్ వచ్చి ఐదు పరుగులు కూడా నమోదు చేయలేక తీవ్ర ఇబ్బందులు పడ్డాడు. అలాంటి రోహిత్ శర్మ ఫామ్ కోల్పోయి ఇంత దారుణంగా పర్ఫార్మెన్స్ ప్రదర్శిస్తున్న వేళ చాలామంది విమర్శలు ఎక్కుపెట్టారు. రోహిత్ శర్మ సీనియర్ అయిపోయాడని, ఏజ్ తనకి సహకరించట్లేదని, వయసు మీద పడటంతో రోహిత్ శర్మ గత రికార్డును తను ఎలా సృష్టించాడో మరిచిపోయి తన స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్లు ఇవ్వలేకపోతున్నాడని, ఇక రిటైర్మెంట్ అయితే మంచిదని, తనతో పాటు దేశానికి కూడా మేలు జరుగుతుందని చాలామంది భారీగా విమర్శలు చేశారు. అయితే ఈరోజు ఇంగ్లాండ్తో జరిగిన సెకండ్ వన్డేలో అద్భుతమైన విక్టరీ నమోదు చేసింది టీమిండియా. అందులో రోహిత్ శర్మ చెలరేగి తొంభై బంతుల్లో నూట పంతొమ్మిది పరుగులు నమోదు చేశాడు. అందులో పదకొండు ఫోర్లు, ఏడు సిక్సర్లతో సత్తా చాటాడు. రోహిత్ శర్మ బ్యాటింగ్ చేస్తున్నంతసేపు ఇంగ్లాండ్ బౌలర్లకు చుక్కలు చూపించాడని చెప్పొచ్చు. రోహిత్ శర్మ వంటి సీనియర్ ప్లేయర్ ఫామ్లో లేకపోయినా టీమిండియా విజయాలు సాధిస్తూ వచ్చింది. ఇక రోహిత్ శర్మ కూడా ఫామ్లోకి వచ్చాడు కాబట్టి ఇంగ్లాండ్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడబోయే మిగిలిన జట్లు అన్నిటికి కూడా ఇక అవకాశాలు కష్టమేను అని మాజీ ప్లేయర్ AB.Devilliers పేర్కొన్నాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ ఇప్పుడున్న ఫామ్లో తను మరియు ఆటం బాంబ్ ఒకేలా ఉన్నాయని, ఇద్దరు ప్రమాదమేనని పేర్కొన్నాడు.